Hi guys, welcome to Prava Talks. ఈరోజు రెసిపీ వచ్చేసి మోమోస్ అనమాట. ఎందుకో నాకు మోమోస్ తినాలనిపించింది. బెంగళూరులో బయట చాలా దగ్గరే తిందామని ఒకసారి చూశాను. ఒక వన్ ఆర్ టూ ప్లేసెస్లో అయితే తిన్నాను. కానీ నాకు అక్కడ లోపలంతా చికెన్ తక్కువ క్వాంటిటీతో క్యాబేజ్ ఇలాంటివి ఏంటో ఎక్కువ వేసి నాకు అంత టేస్టీగా అనిపించలేదు. సో నేను జ కొంచెం హైజీన్గా ఉంటుంది, మన ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని తిందాము అని చెప్పేసి అయితే తెప్పించుకున్నాను. సో మీలో ఎంతమందికి మోమోస్ అంటే ఇష్టం? నాకైతే చికెన్ మోమోస్ అంటే పిచ్చ ఇష్టము. కాకపోతే నాకు సెల్ఫ్ చేసుకొని తినడం ఇంకా బాగా ఇష్టము. సో వాడికి అంతంత డబ్బు పెట్టే కన్నా మనమే చికెన్ తెచ్చుకొని మనం హైజీన్గా చేసుకొని తింటే ఇంకా హ్యాపీగా తినొచ్చు కదా. సో అందుకని నేను ఈరోజు అయితే చికెన్ తెప్పించుకొని మోమోస్ అయితే చేద్దామని అయితే స్టార్ట్ చేస్తున్నాను. నాతో పాటు మీకు కూడా షేర్ చేసుకుంటాను ఈ రెసిపీని ఎలా చేయాలో. ఒకవేళ చికెన్ మోమోస్ ఎవరికైనా ఇష్టం ఉన్న వాళ్ళైతే ఇంట్లోనే ట్రై చేసి చూడండి. బయట కొన్ని తినే మోమోస్ కన్నా ఇంట్లోనే చాలా టేస్టీగా చేసుకోవచ్చు. సో దానికి కావాల్సిన రెసిపీ రెసిపీస్ ఏంటో నేను చూపిస్తాను ఈరోజు మీకు. సో దానికి వచ్చేసి హాఫ్ కేజీ చికెన్ తీసుకొని దాన్ని బోన్స్ మొత్తం పక్కకి సపరేట్ చేసుకొని కైమా లాగా మనం కట్ చేసుకోవచ్చు, ఆరెల్స్ మిక్సీ అయినా చేసుకొని పెట్టుకోవచ్చు. నేనైతే మొత్తం మిక్సీకి చేసుకొని పెట్టుకున్నాను, మొత్తం ఇలా పేస్ట్ లాగా కైమా లాగా. అలా అయితే మనకి పచ్చి చికెన్ అయినా బాగా ఉడికిపోతుంది అనమాట. సో అలాగే మైదా కాకుండా నేను కొంచెం హైజీన్ అని చెప్పాను కదా, సో మైదా అవాయిడ్ చేయడానికి నార్మల్ గోధుమ పిండి ఉంటుంది కదా, వైట్ గోధుమ పిండి, అదైతే మిక్స్ చేసుకొని పెట్టుకున్నాను. సో నేను గోధుమ పిండితో అయితే ప్రిపేర్ చేస్తున్నాను మోమోస్ని. సో అలాగే తగినంత సాల్ట్, బ్లాక్ పెప్పర్, అల్లం వెల్లుల్లి పేస్ట్. మనం ఫ్రెష్గా కచ్చా పచ్చగా అయినా దంచుకొని వేసుకోవచ్చు, కాకపోతే నాకు పేస్ట్ ఉంది అని చెప్పి మళ్ళీ ఎందుకని చెప్పి నేను ఇదే యూజ్ చేస్తున్నాను. మీరు కావాలంటే ఫ్రెష్గా అయినా యూజ్ చేసుకోండి. అల్లం అల్లము ప్లస్ గార్లిక్ కచ్చా పచ్చగా కట్ చేసుకొని, అలాగే ఒక రెండు మీడియం సైజ్ ఉల్లిగడ్డలు, కొత్తిమీర, గ్రీన్ చిల్లీ, అలాగే మనకి సోయా సాస్. సోయా సాస్ కూడా మనకి మ్యాండేటరీ అనమాట. చికెన్ మోమోస్లో సోయా సాస్ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. సో ఇది ఇంకా ఎలా ఎలా చేయాలో ప్రాసెస్ చూసేద్దాం. మనం ఇది ఎట్లా అంతా చికెన్ అంతా ముందుగానే మ్యారినేట్ చేసుకొని పెట్టుకుందాము. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ముందు కలిపి పెట్టేసుకుంటే మొత్తం నీట్గా వస్తుంది అనమాట, కొంచెం సాఫ్ట్గా అయిపోతుంది. సో చికెన్ వేసుకున్నాను. సో టేస్ట్కి తగినంత సాల్ట్, పెప్పర్ పౌడర్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే గ్రీన్ చిల్లీ, కొత్తిమీర. సోయా సాస్ ఒక పెద్ద టేబుల్ స్పూన్. సో వీటన్నిటిని మనం మంచిగా మిక్స్ చేసుకోవాలి ఫస్ట్. స్పూన్తో కన్నా ఇలా చేత్తో మంచిగా ఇట్లా అంతా ఒత్తుకుంటేనే మనకి మొత్తం ఈవెన్గా కలుస్తుంది ఆ స్పూన్తో కన్నా. సో ఇలా కలుపుతున్నప్పుడే మనకు ఆ ఫ్లేవర్ కానీ chicken momos తింటున్నామన్న ఫీలింగ్ వస్తుంది అనమాట. అంత మంచి అరోమా వస్తుంది ఇది మిక్స్ చేసుకునేటప్పుడే. సో మొత్తం మనం ఇలా మిక్స్ కొద్దిసేపు దీన్ని ఇలా పక్కన పెట్టేసుకొని దీనికి రెస్ట్ ఇచ్చేద్దాం. అంతలోపు మనము మోమోస్ కోసము పూరిలాగా అయితే రుద్దుకొని పెట్టుకుందాం. సో దీన్ని అయితే కొద్దిసేపు అలా పక్కన పెట్టేద్దాం. ఇది మనం ఎంత ముందు ఒక half an hour or one hour ముందు నానబెట్టుకుంటే గోధుమ పిండిని కలుపుకొని, మైదా మ్యాక్సిమం యూజ్ చేస్తారు. కొంచెం హెల్తీగా కావాలనుకున్న వాళ్ళైతే గోధుమ పిండిని స్కిప్ చేసి సారీ మైదాని స్కిప్ చేసి గోధుమ పిండితో చేసుకుంటే బెటర్. సో మేమైతే గోధుమ పిండితోనే చేద్దామని అయితే చూసాను. గోధుమ పిండి అయితే ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. మనం కలుపుకుంటే మొత్తం ఇలా మనకి కొంచెం ఎలాస్టిక్ కన్సిస్టెన్సీ ఉండాలన్నమాట. పూరికి చపాతీకి ఉన్నంత హార్డ్గా అయితే అస్సలు ఉండకూడదు. సో దీన్ని ఇంకా మనము చిన్న చిన్న బాల్స్ చేసుకుందాం. సో మనం చిన్న చిన్న గులాబ్ జామున్ కోసం చేసుకుంటాం కదా, అట్లా ఆ సైజు సరిపోతుంది. మొత్తం మనం వీటిని రౌండ్స్ చేసుకొని, చాలా సాఫ్ట్ ఉంటుంది కదా, దీనికి మొత్తం చేతులకు కూడా అంటుకుంటూ ఉంటుంది. కొంచెం అట్లా ఆయిల్ అప్లై చేసుకొని హ్యాండ్స్ మీద మనం ఇట్లా స్మూత్గా బాల్స్ చేసుకొని పెట్టుకుందాం. ఇంకా దీన్ని మనము కింద పిండి వేసుకుంటూ కొంచెం స్మూత్గా సన్నగా పతలాగా రుద్దుకుందాం. నేనైతే పిండి మీద రుద్దుకోవడానికి కొంచెం డ్రై పొడి అయితే తీసుకున్నాను. అంటే తడుపుకోకుండా ఒట్టి పొడి ఉంటుంది కదా, అదైతే తీసుకొని పెట్టుకున్నాను. సో చిన్న చిన్న బాల్స్ వేసుకున్నాం కదా, ఒక్కొక్క దానికి మంచిగా పిండి తడుపు ఒట్టి పొడిలో అద్దుకొని మొత్తం మనం స్మూత్గా ఇలా మందంగా లేకుండా మధ్యలో మధ్యలో ఎంత సాఫ్ట్ వస్తే అంత మేలు అనమాట. కొంచెం చాలా సెన్సిటివ్గా రౌండ్గా చేసుకుందాం. మిడిల్లో కొంచెం మందం ఉన్న చివర్లో మాత్రం కొంచెం సాఫ్ట్గా చేసుకుంటే అంతే. చేస్తా. మనకి మోమోస్ షేప్ చేసుకోలేకపోతే మనకి మీ ఆన్లైన్లో మంచిగా మోమోస్ షేప్ అవి ఉన్నాయి కదా, అట్లాంటివి మనకి రెడీమేడ్ దొరుకుతాయి అన్నమాట. మనం ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టుకొని మనకి షేప్స్ అయితే మనం తెచ్చుకొని మనం పెట్టుకోవచ్చు. నాకైతే ఈ ఫిష్ మోడల్ అనమాట. నాకు ఈ ఈ షేప్ కొంచెం బాగా అనిపించి నేను అప్పుడు ఆర్డర్ పెట్టుకుని ఉన్నాను ఇవి. సో నా దగ్గర రెండు ఉన్నాయి ఇవి, అందుకే నేను దాంతో ఈజీగా పెట్టేసుకుంటున్నాను. ప్రతిసారి షేప్ అంటే ఎక్స్పీరియన్స్ ఉంటే తొందరగా పెట్టుకోగలుగుతాం, కానీ లేకపోతే ఊరికే టైం అంతా వేస్ట్ అయిపోతుంది కదా. అందుకే నేను మోమోస్ షేపర్ని యూజ్ చేసి అయితే మోమో షేప్ని యూజ్ చేస్తున్నాను. ఫస్ట్ నార్మల్ ఒకటి షేప్ పెట్టాను, కానీ ఎక్కువ టైం తీసుకుంటుంది అది, అందుకని చెప్పి నార్మల్ షేప్ షేపర్ యూజ్ చేసి అయితే పెడుతున్నాను.
నా దగ్గర అయితే నాకు మోమో స్టీమరే ఉంది అనమాట. అందుకే నేను ఇక్కడే స్టీమ్ చేసుకుంటున్నాను. ఒకవేళ మోమో స్టీమర్ లేని వాళ్ళకి ఏదైనా ఒక బౌల్లో మనం వాటర్ హీట్ చేసుకొని ఒక స్టాండ్ టైప్ ఏదైనా పెట్టుకొని ఇట్లాగే బొరకలు ఏమన్నా హోల్స్ బొక్కలు గిన్నెలు అట్లా ఏమన్నా ఉన్నా కూడా మనం ఆ స్టాండ్ మీద ప్లేస్ చేసుకొని అయితే మనం స్టీమ్ చేసుకోవచ్చు. నేనైతే ఈ స్టీమర్ని నార్మల్గా మోమోస్కి ఉంటుందని దానికోసమే తీసుకున్నాను. నాకైతే టూ ప్లేట్స్ వచ్చింది. సో నేనైతే ఫస్ట్ ఒక ప్లేట్ ఫుల్ చేసేసి మళ్ళీ చేద్దామని చెప్పి ఫస్ట్ ఒక ప్లేట్కి అయితే పెట్టుకున్నాను. ఫైనల్గా టెన్ మినిట్స్కి అయితే మన మోమోస్ అనేవి పర్ఫెక్ట్గా కుక్ అయిపోయాయి అనమాట. సో I can't wait అనమాట. నేనైతే లిటరల్లీ బయటకు వెళ్ళిన ప్రతిసారి మోమోస్ బండి వైపు బండి వైపు చూస్తే తిందాం తిందాం అనిపిస్తుంది. కానీ నాకు అక్కడ అంత టేస్ట్ నచ్చట్లేదు బయటవి, అదంతా ఫ్రోజన్ కదా అందుకే. సో నాకు నచ్చక నేను ఇంట్లోనే చేసుకొని తిందామని చెప్పి అయితే వెయిట్ చేశాను. ఈరోజు కొంచెం ఫ్రీగా ఉండే, వర్క్ తక్కువ ఉండి, అందుకే ఇంట్లో అయితే ట్రై చేసి నేనంతకు నేనే చేసుకొని తింటున్నాను. ఒకవేళ నా వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ మీరు ట్రై చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తాయి. సో అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. That's it for this mini vlog. Thank you for watching. Bye bye, take care. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.